కడపలో ప్రసిద్ధిగాంచిన రవీంద్రనగర్లో గౌసు మష్రత్ ఖాదరి యొక్క
నూట ఎనభై ఏడవ
నూట ఎనభై ఏడవ జన్మదిన శుభ సందర్భమున మహత్తర కార్యక్రమము జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము కొత్త సంవత్సరంలో జనవరి నాలుగవ తేదీన గంధం, ఐదవ తేదీన ఉరుసు, ఆరో తేదీన తహలీల్ ఉంటుంది.
జన్మోత్సవం.
దాంట్లో విరివిగా ప్రజలు భక్తులు పాల్గొని ఈ దర్గా యొక్క మషద్ ఖాద్రి యొక్క దర్గా విశిష్టమైనది. అలాగే ఆస్థానే దర్గా పీఠాధిపతి అయినటువంటి సయ్యద్ ఇలియాస్ బాషా సాహెబ్ గారి ఆధ్వర్యంలో గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడికి వస్తున్నాము.
సయ్యద్ ఇలియాస్ బాషా ఖాదరి.
ఈ దర్గాకు వచ్చి సందర్శించుకుంటున్నాము. ఈ దర్గాకు వచ్చినప్పుడు ఎన్నో ఎంతో మంచి మనశ్శాంతి కలుగుతుంది, ఎంతో ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. ఈ దర్గాను మన కడప ప్రజలు పూర్వం నుంచి, మన పూర్వీకుల కాలం నుంచి కూడా ఎంతో విశిష్టంగా విరివిగా భక్తులు వచ్చి ఈ దర్గాను వారి యొక్క ఏమైనా వాళ్ళ యొక్క కోరికలున్నా వాళ్ళ యొక్క కష్టాలున్నా వాళ్లకు విన్నవించుకున్నారంటే తప్పకుండా ఆ దర్గా యొక్క మషద్ ఖాదరి గౌస్ సాహెబ్ యొక్క దీవెనలు ఆశీస్సులు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పీఠాధిపతి అయినటువంటి సయ్యద్ షా ఇలియాస్ సాహెబ్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడము, ఇక్కడ ఈ గంధంలో ఉరుసులో నిషాన్ కార్యక్రమంలో పాల్గొనడము ఒక అదృష్టంగా గర్వంగా భావిస్తున్నాను. అస్సలం.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नहमदहु व नुसल्ली अला रसूलिहिल करीम। अम्मा बाद, औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। सबसे पहले मैं सैयद शाह इलियास बादशाह क़ादरी सज्जादा नशीन आस्तान हज़रत सैयद शाह ख़ादर ख़य्यूम बख़ाए गौस सरमद ख़ादरी रहमतुल्लाह अलैह रविंद्रा नगर कड़पा से आप तमाम अवामुन्नास को मुबारकबाद, रजबुल मुरज्जब की चांद की मुबारकबाद पेश करता हूँ। और इंशाअल्लाह आज आस्ताने में हज़रत गौस सरमद साहब क़िबला रहमतुल्लाह अलैह के नशान की रस्म अदा की गई और आने वाले वक्त में यानी रजब के रजबुल मुरज्जब के चौदह तारीख़ और पंद्रह तारीख़ को संदल व उर्स रहेगा।
इन तमाम महफ़िल में आपकी शिरकत का आरज़ूमंद मैं सैयद शाह इलियास बादशाह ख़ादरी, रविंद्र नगर, कड़पा से। अस्सलाम वालेकुम।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. చాలా సంతోషం. ఈరోజు కడప నగరం రవీంద్రనగర్ ప్రాంతంలో హుజురా మస్జిద్ దగ్గర వెలిసి ఉండు హజరత్ ఖాజా సయ్యద్ షా గౌస్ సర్మద్ ఖాద్రి సాహెబ్ వారి ఈరోజు నిషాన్ కార్యక్రమం జరుగుతోంది. ఈ నిషాన్ కార్యక్రమము ఇక్కడ పీఠాధిపతి అయిన గౌరవనీయులు పెద్దలు ఇలియాస్ బాషా ఖాద్రీ సాహెబ్ ఆధ్వర్యంలో జరగడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఈ దర్గాను కొన్ని సంవత్సరాలుగా పీఠాధిపతి వంశీయులు ఇక్కడ ఉర్సు మహోత్సవాలు జరుపుతూ వస్తున్నారు. మేము కూడా ఈరోజు ఇక్కడ రావడం అనేది మాకు అదృష్టం.